Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి కాకర్ల కాకర్ల వెంకట సుబ్బారెడ్డి గారండి.
వెంకట సుబ్బారెడ్డి.
వారి వారి ఆరుపళ్ళ గిత్తలు ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. కాకర్ల వెంకట సుబ్బారెడ్డి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.